అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా, బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీలో ఎటువంటి అదనపు ఛార్జీ లేకుండా బుకింగ్ మన వద్ద కలదు.
Bhaskar travels, Pratibha school road మరియు బోసుబొమ్మ centre, Jangareddygudem.
Welcome to Smart T V News. Spell Well India జాతీయ స్థాయిలో నిర్వహించిన స్పెల్ బీ కాంపిటీషన్లో ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంకు చెందిన ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు విజయఢంకా మోగించినట్టు స్కూల్ ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి తెలిపారు. పోటీలో గెలుపొందిన విద్యార్థులకు ట్రోఫీ, మెడల్స్, సర్టిఫికెట్స్తో పాటు నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా అకాడమిక్ డైరెక్టర్ సుభాష్ రెడ్డి మాట్లాడుతూ, ఈ కాంపిటీషన్లో రెండు ఛాంపియన్స్ ట్రోఫీలు, ఒక విన్నర్ ట్రోఫీతో పాటు ముప్పై వేల రూపాయల నగదు బహుమతులు గెలుపొందినట్లు తెలిపారు. అంతేకాకుండా winner school awards, best emerging school అవార్డును కూడా కైవసం చేసుకున్నట్లు తెలిపారు. తల్లిదండ్రుల సమక్షంలో ఈ బహుమతులు అందజేయడం సంతోషంగా ఉందన్నారు. తమ విద్యార్థులు ఇంతటి ఘన విజయం సాధించడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామని, భవిష్యత్తులో మరెన్నో విజయాలు సాధించాలని పొగిడారు. అనంతరం ప్రిన్సిపల్ సరోజారెడ్డి మాట్లాడుతూ, విద్యతో పాటు ప్రతి విద్యార్థి ప్రపంచ స్థాయిలో అన్ని పోటీ పరీక్షల్లో రాణించాలనే ఉద్దేశంతో పిల్లలను ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. గ్రూప్ ఫోర్ ఛాంపియన్స్గా ప్రతిభ సరోజారెడ్డి, అలాగే డింపుల్ సాయి సహస్ర విజయం సాధించి చెరొక ఐదు వేల రూపాయలు నగదు బహుమతి గెలుపొందారన్నారు. అలాగే గ్రూప్ ఫైవ్ ఛాంపియన్గా గీష్వంత్, గ్రూప్ ఫైవ్ ఫస్ట్ రన్నర్గా సునాద, గ్రూప్ త్రీ సెకండ్ రన్నర్గా ప్రజ్ఞతా సరోజారెడ్డి, గ్రూప్ ఫైవ్ సెకండ్ రన్నర్గా వర్షిత నగదు బహుమతులు గెలుపొందినట్లు తెలిపారు. అంతేకాకుండా టాప్ టెన్ పొజిషన్లో ఐదుగురు విద్యార్థులు ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు అందుకున్నారు. తదుపరి అత్యధిక ప్రతిభ కనబరిచిన ఎనిమిది మంది విద్యార్థులకు ఐదు వందల రూపాయల చొప్పున బహుమతులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి, సింధుషారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Pratibha School is super happy and proud to announce that our school children have won medals, trophies, and cash prizes at the national level com- Spell Bee competition conducted by Spellwell India. Uh, this is conducted by uh, Doctor Uday Katalmal from Jamnagar, Gujarat. Uh, two of our students, Dimple and Pratibha, have won the champion trophy at the national level in the online Spellwell India competition. Both of them ha- have won a champion trophy and a cash prize of five thousand rupees each. అట్లానే తర్వాత నేషనల్ లెవెల్లో విన్నర్ ట్రోఫీ గెలుచుకున్న గీష్వంత్ ఒక విన్నర్ ట్రోఫీ, తర్వాత four thousand rupees four thousand rupees cash prize గెలుచుకున్నాడు. అట్లనే one student Varshita has won, sorry, Sunada has won first runner up championship trophy and also cash prize of three thousand rupees. తర్వాత two students Varshita and Pragnatha have won second runners up trophy and also a cash prize of two thousand rupees. ఇవే కాకుండా నేషనల్ లెవెల్లో టాప్ టెన్గా నిల్చున్న ఐదుగురు స్టూడెంట్స్కి thousand rupees each cash prize, అట్లాగే ఒక ఎయిట్ మెంబర్ స్టూడెంట్స్కి ఎక్సెప్షనల్ పర్ఫార్మెన్స్కి five hundred rupees each cash prize లభించింది. ఈ మొత్తంగా Pratibha school has got a total cash prize of thirty thousand rupees. And ఇంతమందిని ఛాంపియన్షిప్ ట్రోఫీస్ అందజేసిన స్కూల్కి స్పెల్ వెల్ ఇండియా తరపున our school has also won the champion trophy at the national level. And also because we're participate in this competition for the first time and have won so many trophies, our school is also presented with the best emerging school award. So ఇన్ని trophies ఇన్ని గెలుచుకున్నందుకు we are very very happy and proud. Want to congratulate all these winners and also want to thank the parents for their support. We hope to win many medals and trophies at the national level in many competitions in the future. Thank you.
Winners అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక ఈ స్కూల్ ఎక్కడో మారుమూల ఉన్న జంగారెడ్డిగూడెం స్కూల్ నుంచి ఈ రో- ఈరోజు ఈ ప్రపంచ స్థాయిలో ఇది పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే చిన్ని చిన్ని బుర్రలు చాలా పెద్ద పెద్ద పనులు చేస్తున్నారు. అందుకే అందరికీ కూడా నేను ఆ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అదేవిధంగా సపోర్ట్ చేస్తున్న పేరెంట్స్కి మరీ మరీ ఆ, ధ- ధన్యవాదాలు అర్పిస్తూ ఉన్నాను.